జై సేవాలాల్ మహారాజ్.
జై సేవాలాల్.
జై మేరమ్మ యాడి.
జై మేరమ్మ యాడి.
జై జగదంబ యాడి.
జై జగదంబ యాడి.
काई तांडा? आपका काई तांडा?
सेवालाल गुट्टा.
हाँ? కొత్త తండా. కొత్త తండా.
సేవాలాల్ తండా.
జంపెల్లి యాడి భాయ్, బా, భియా, भाई बहन सबको राम राम। सेवालाल महाराज आपण जीवन ज्योति लाई छ, लाई छ ना? మనమందరం సేవాలాల్ మహారాజ్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాం? మనందరి జీవితాలలో వెలుగు నింపిండు, మనం ఎట్లా నడవాలనో దారి చూపించిండు. ఇప్పుడు కాదు, దాదాపు 300 సంవత్సరాల క్రితమే అందరినీ, చాలా వరకు ఈ 8-9 సంవత్సరాల క్రితమే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సేవాలాల్ మహారాజ్ని అధికారికంగా జయంతి నిర్వహించాలని నిర్ణయించింది. మరి ఫస్ట్ మేము పెద్దపలుగు తండాల సేవాలాల్ జయంతి ప్రోగ్రాం పెట్టినప్పుడు, అసలు ఈ సేవాలాల్ జయంతి కొత్తగా వినపడుతుంది, నెత్తి మీద అందరికి ఇట్లా రుమాలు చుడుతుర్రు, చాలా బ్రహ్మాండంగా ఉంది, ఏంది అని ఆరా తీస్తే సేవాలాల్ ఒక దైవాంశ సంభూతుడు, గొప్ప వ్యక్తి. లంబాడి వాళ్ళ జీవితాలు ఎలా ఉండాలా, ఎలా నడుచుకోవాలా, బ్రతుకుని ఎట్లా ముందుకు సాగదీయాలా అని చెప్పిన గొప్ప వ్యక్తి. మరి ఆయన మటన్ తినొద్దన్నాడు, శాకాహారం ఉండాలా, మాంసం మందు తాగొద్దని జీవన విధానాన్ని చెప్పిన వ్యక్తి. భక్తితోటి ఎట్లుండాలా, మనిషి సత్ప్రవర్తనతో ఎట్లుండాలా, ఎదుటి వారి మీద ఎంత ప్రేమ చూపించాలో చెప్పిన గొప్ప వ్యక్తి. ఆయన చిన్న వయసులోనే గొప్ప దైవాంశ ఆలోచనతో ముందుకు పోయిన వ్యక్తి. మరి గతంలో బ్రిటిష్ వాళ్ళు మనల్ని అందరినీ బాగా ఎత్తు పొడుగుంటారు బాగా కాబట్టి long body, long body అని లంబాడి అని వచ్చిందని చెప్తారు. అప్పుడు మనోళ్ళ జీవితాలు అందరి కూడా సంచార జీవితం, ఒక దగ్గర ఎవ్వరు ఉండకపోయేది.
జీవన విధానం ఆవులు కొట్టుకొని ముందుకు పోయేది, ఉప్పు వ్యాపారం చేసేది, ఒక దగ్గర ఎక్కడ ఉండకపోయేది. మరి సేవాలాల్ మహారాజు మన ఒక తెలంగాణ కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మన తెలంగాణ, ఈ నాలుగు రాష్ట్రాల్లో సంచరించిన వ్యక్తి, మనందరి బతుకులు బాగుండాలని చెప్పిన వ్యక్తి, ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పరచుకోవాలా, వ్యవసాయం ఎట్లా చేయాలో నేర్పించిన వ్యక్తి. మరి ఎంతసేపు ఆయన సేవాలాల్ మహారాజు వాగుల పక్కెంబడే జీవన విధానం చేయాలని చెప్పిన వ్యక్తి. మనం కూడా గమనిస్తే మన బీబీనగర్ మండలంలో మనం వాగుల పక్కకే ఇప్పుడు చందునాయక్ తండా కానీ, చింతబోడు తండా కానీ, అదే పులిచింతల తండా కానీ, అదేవిధంగా గోగుల తండా కానీ, ఇట్లా ఈ తండాలన్నీ గుర్రాలదండి తండాలు, నీళ్ళ తండా, చౌక్ల తండా, మరి కొత్త తండా, మరి అట్నే పోతే పెద్ద పలుగు, చిన్న పలుగు, బోడక తండా, మరి రాయపాడు తండా, ఈ తండాలన్నీ కూడా మీరు చూస్తే వాగు పక్కకే ఉన్నాయి. లాస్ట్కి మా జేపేల తండా కూడా లింగనాయక్ కుంట పక్కకు ఉంటుంది. మరి మీది తండా కూడా రాయరపేట చెరువు పక్కకే ఉంటుంది. ఇవన్నీ ఎట్లయినాయి అంటే ఆయన చెప్పిన ఆదర్శాలను బట్టి మనం కూడా ఏర్పరచుకుంటున్నామేమో అని అనిపిస్తుంది. కాబట్టి అట్లా గొప్ప వ్యక్తి మనకు దారి చూపించిండు అనేది నేను గమనించి, ఈ సేవాలాల్ గొప్ప వ్యక్తి, మరి మనం కార్యక్రమాలు చిన్న చిన్నగా చేస్తురయ్యా, చాలా పెద్దగా చేయాలా, మీరు ఒక గుడి ఏర్పాటు చేసుకోవాలా, ప్లేస్ ఏర్పాటు చేసుకోవాలని అప్పుడున్న ఈ తండా సర్పంచులు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టించిన, ఓ కమిటీ ఏర్పాటు చేయించిన. కమిటీ ఏర్పాటు చేయించి ల్యాండ్ అలొకేషన్, ఎక్కడ ల్యాండ్ చూద్దామంటే ఇక్కడ పెద్ద జాగు ఉంది, గుట్ట ఉంది, దీని గుట్టకు మనమే పేరు పెట్టుకున్నాం సేవాలాల్ గుట్ట అని చెప్పని. ఆ రోజు దీన్ని అప్పటి నుంచి సేవాలాల్ గుట్ట, సేవాలాల్ గుట్ట అయింది. మరి సాఫ్ చేద్దామంటే చందాలు చేద్దాం, నేను ఇంత ఇస్తా, నువ్వు ఇంత ఇస్తా, అందరు తలా ఇంత చేసుకొని కార్యక్రమం చేద్దామని సాఫ్ చేసినాం. దురదృష్టవశాత్తు ఏంటంటే అందరు సర్పంచుల దగ్గర మన దగ్గర కోఆర్డినేషన్ ఉంటలేదు. ఆయన ముందు పోతున్నాను ఈయన కోపం, ఈయన ముందు పోతున్నా ఆయన కోపం, ఆయన పోతుంటే ఆయన కాలు పట్టి ఈయన గుంజాలి, ఈయన కాలు పట్టి ఆయన గుంజాలి. తీరా నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చంద్రబాబు కూడా వచ్చినప్పుడు కోపడ్డా, చంద్రబాబు మనం ఏదో అనుకుంటే కాదు, గట్టిగా చేయాలి, చేస్తే గట్టిగా చేయాలి. నిర్ణయం తీసుకొని క్లీన్ చేసి, నేను చంద్రబాబు వస్తే కూడా కోపడ్డా, చంద్రబాబు ఇట్లా చేస్తే పని కాదు, మీరు ఏదైనా నిర్మాణం చేయండి అని చెప్పి కొద్దిగా నిర్మాణం చేసి రాపిరు, ఎవరి పనులు చేసుకుంటూ. ఇందాక రాములు కూడా మేము పొద్దున 10:30, 11:30కేమో వచ్చినాం, ఇప్పటిదాకా ఆడనే కూర్చున్నాం. మీటింగు ప్రోగ్రాంలు, ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు, మంచిగా భోగ్ బండారి చేసుడు, మరి ఈ కార్యక్రమాలు చేసి వచ్చినాం. వాళ్ళు ఆడ కూర్చొని, "సార్, మేము కూడా ఇక్కడ గుడి కట్టుకుందామని నిర్ణయం తీసుకున్నారు. 4-5 గుంటల జాగ కూడా ఒక దాత ఇస్తా అంటుండు. ఏమన్నా మీరందరూ ఇట్లా చేసుకోండి, చిన్నగా పెట్టుకున్నా పర్వాలేదు, మన జాతి అందరికీ మన బీబీనగర్ మండలంలో ఒక దగ్గర వెలుగు వెలగాల. పెద్దగా గుట్ట బాగుంది, సేవాలాల్ గుట్ట ఉంది, ఆడ పెట్టుకుంటే ఇప్పుడు లింగబసవేశ్వర స్వామి గుడి ఎట్లా జరుగుతుందో అంత పెద్దగా ఈడ జాతర జరగాలి. ఎందుకంటే మనకు మార్గనిర్దేశం చేసిన వ్యక్తి సేవాలాల్ మహారాజ్, మన జీవితాల బావు కోసం పరితపించిన వ్యక్తి, ఆయన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి. ఆయన చిన్న వయసులోనే 34, 35 సంవత్సరాల్లోనే గొప్ప వ్యక్తిగా, గొప్ప దైవాంశ సంభూతునిగా తయారై మరి హితబోధ చేసిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి సముచిత స్థానం మనం కల్పించాలా. ఆయనను ఆదర్శంగా తీసుకొని మనందరి జీవితాలు బాగు చేసుకోవాలా. కుటుంబాలు, ప్రతి కుటుంబం ఆర్థికంగా బలపడాలా. ప్రతి కుటుంబంలో ఉద్యోగాలు రావాలా, ఉపాధి అవకాశాలు రావాలా, మంచి మనసుతో ముందుకు సాగాల. మరి ఎవరికైనా అరే లంబాడి జాతి చిన్న జాతి కాదు, జాతి మొత్తానికి సూక్తులు చెప్పే గొప్ప జాతి అనే విధంగా మనం తయారు కావాలా. కాబట్టి ఇప్పుడు చైతన్యం వెల్లువిరుస్తుంది, గొప్పగా ముందుకు పోతున్నారు. రాబోయే రోజుల్లో నేను వేదిక మీ అందరికీ చెప్పేది, లంబాడి జాతి సర్పంచ్లకు, ఈ మాజీ ఎంపీటీసీలకు, మాజీ నాయకులకు అందరం ఒకటే తయారై ముందుకు పోవాలి. ఇప్పుడే నేను చెప్తున్నా, ఈ కార్యక్రమాలు ఒక్క జయంతి కార్యక్రమాలు చేసుడే కాదు, జయంతి చేయడమే కాదు, జయంతి అయిపోయినాక నిర్మాణం చేయాలని నేను మొదటి నుంచి చెప్తున్నా. ఇది అయిపోయిన తర్వాత చంద్రబాబుకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వేదిక ద్వారా మండల ఎస్టీ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే మనం కమిటీ చేసుకుందాం. మనకు టైము ముహూర్తాలు వద్దు, ఇప్పటికే బాగా లేట్ అయింది. తప్పకుండా మీరందరూ ఒక వేదిక మీదకి రండి, ఒకటి తయారై ముందుకు పోయి, పైసలు ఎప్పుడుంటాయి, గుడి పెడుతుంటే నీకు పైసలు ఎప్పుడుంటాయి, కడుతుంటేనే పైసలు వస్తాయి. బాగా గుర్తు పెట్టుకోండి. మన విజన్ పెద్దగా ఉండాలా, మన ఆలోచన పెద్దగా ఉండాలా, మన మనసు పెద్దగా ఉండాలా. మంచి మనసుతో ముందుకు పోతే తప్పకుండా అవుతుంది. మీరు గుళ్ళకి ఎప్పుడు కూడా పైసలు మూట కట్టుకొని ఎవరు తయారు చేయరు. మంచి మనసుతో తయారు చేస్తే ఆటోమేటిక్గా మనం పని చేస్తుంటే చందాలు ఇస్తూనే ఉంటారు. ఇప్పుడు లింగబసవేశ్వర స్వామి దగ్గర కూడా అట్లనే అయింది. సంకల్పమే అట్లా కాదు, సంకల్పంతో ముందుకు పోవాలని చెప్తుంటుంటే మీ తలా ఇంత ఓ చెయ్యేసారు, మంచిగా నిర్మాణం జరిగింది. ఈ పార్టీలు ఆ పార్టీలు కాదు, అన్ని పార్టీలతో కలుపుకొని మన ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి ఉన్నాడు, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు మా ఉన్న బీఆర్ఎస్ మండల నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, అందరినీ కలుపుకొని ముందుకు పోతే గొప్పగా తయారవుతుంది. మనం ఒక ప్లాన్ తయారు చేద్దాం. నేను స్థపతులను మరి మీలాంటి పెద్ద గురువులను పిలిపించుకొని కూడా నేను కూడా మాట్లాడతా. ఒక డిజైన్ తయారు చేద్దాం. ఇక్కడ పెద్ద కళ రావాలా, మన కాన్స్టిట్యున్సీలనే ఈ సేవాలాల్ గుట్ట గొప్పగా తయారు కావాలా. సేవాలాల్ జయంతి వచ్చిందంటే ఈడ జాతర జరగాల. మన బీబీనగర్ మండలానికి కాదు, కాన్స్టిట్యున్సీకి ఆదర్శంగా ఉండాలా. అవసరమైతే తెలంగాణ రాష్ట్రానికే అరే ఎక్కడుంది సేవాలాల్ గుట్ట అంటే బీబీనగర్లో జంపెల్లి గ్రామంలో ఉంది అనే విధంగా తయారు చేయాలి. ఆ దిశగా ఐకమత్యంగా తమ పర భేదాలు వదిలిపెట్టాలా, రాగద్వేషాలు వదిలిపెట్టాలా, ఈర్ష్యా ద్వేషాలు వదిలిపెట్టాలా. మన సంకల్పం ఒకటే, సేవాలాల్ మహారాజ్ గుట్ట తయారు కావాలి. ఎవరైనా ముందు పడని, ఆయన పడితే జరసేపు ఆయన ముందు, జరసేపు ముందు. కానీ మనకేమైతుంది, గుట్ట అవుతుంది. ఆ సంకల్పంతో ముందే మన జాతిని ఉద్ధరించుకునే దిశగా ఈ గొప్ప మహానుభావుని స్మరించుకుంటూ మనందరి జీవితాల్లో వెలుగు నింపే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్, జై మేరామయాడి.
జగదంబ యాడి.